హాయ్ అండి, welcome to Dhanalakshmi చేనేత వస్త్రాలయం, పాత మంగళగిరి. మన షాప్ వచ్చేటప్పటికి పాత మంగళగిరిలో మక్కా మసీద్ పక్కన ఉంటుందండి. మక్కా మసీద్ పక్క రోడ్లోకి వచ్చేస్తే ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం అండి. ఇంకా అలాగే గూగుల్లో పెట్టుకున్నా కూడా లొకేషన్ చాలా ఈజీగా ఉంటుంది. మంగళగిరిలో మనకి ఇంకొక షాప్ ఉందండి, DL Handlooms. అది భద్రావతి నగర్లో ఉంటుంది. గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే హైవే పక్కన మంగళగిరి సర్వీస్ రోడ్డు ఉంటుంది. ఆ రోడ్లోకి ఎంటర్ అయితే డెడ్ ఎండ్లోనే మన DL Handlooms అయితే ఉంటుందండి. Google లొకేషన్లో మీరు ఏది పెట్టుకున్నా కూడా లొకేషన్ అయితే చాలా క్లియర్గా ఉంటుంది. ఏదైనా కన్ఫ్యూజింగ్గా ఉంటే స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ అయితే లొకేషన్ అయితే షేర్ చేస్తాం. సో ఈ వీడియోలో కొన్ని న్యూ మోడల్స్ అయితే చూద్దామండి. ఇవి వచ్చేటప్పటికి మనకి ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా, ఉగాది, రంజాన్, శ్రీరామనవమి. సో దానికోసం అంతా కూడా లేటెస్ట్ కలెక్షన్ అండి. ఫస్ట్ మోడల్ వచ్చేటప్పటికి మనకి ఇది Mangalagiri Pattu, ప్లెయిన్ పట్టు అండి. ఇందులో ఏంటంటే జనరల్గా మనకి జరీ బార్డర్ అనేది ఏమి ఉండదు. ఇది మనము పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా రన్నింగ్ లో చూసాం కదా. ఈ మోడల్లో ఏంటంటే పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి కాంట్రాస్ట్ లో వస్తాయి. శారీ మొత్తము ఇట్లాగా ప్లెయిన్ ఉంటుంది. చూడండి, బోత్ సైడ్స్ ఎలా ఏం జరీ బార్డర్ కానీ బుట్టి కానీ ఏమి ఉండదు. పళ్ళు వచ్చేటప్పటికి ఇట్లాగా కాంట్రాస్ట్ లైన్స్ పళ్ళు అయితే ఉంటుంది. బ్లౌజ్ అయితే ఇట్లా కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది కాస్ట్ వచ్చేటప్పటికి మనకి 1200 అయితే పడుతుందండి. కంప్లీట్గా ఇవంతా కూడా హ్యాండ్లూమ్ కలెక్షన్. నెక్స్ట్ కలర్ వచ్చేటప్పటికి ఇట్లాగా brown with brick red colour. So ఇదంతా కూడా ఏంటంటే కంప్లీట్గా మన దగ్గర న్యూ కలర్ చార్ట్ అయితే ఉంది. డార్క్ కలర్స్ ఉంది, అట్లాగే పేస్టల్ షేడ్స్ కూడా ఉన్నాయి. మనం ఏంటంటే ప్లెయిన్ శారీస్కి రన్నింగ్ పళ్ళు అండ్ బ్లౌజ్ ఉండే శారీస్కి కొంచెం డిఫరెంట్గా ఇట్లా కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే పెట్టించేసాము. దీనికి వేరే మీ దగ్గర వేరే బ్లౌజ్ ఉన్నా కూడా అది కూడా పేర్ చేసుకుని వేసుకోవచ్చు. ఇంతవరకు ఇది వచ్చేటప్పటికి డార్క్ కలర్ చార్ట్. నెక్స్ట్ ఇవన్నీ కూడా ఏంటంటే మనకి పేస్టల్ షేడ్స్ అయితే వస్తాయి. రెండు కూడా శారీ అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇట్లాగా పేస్టల్ షేడ్స్లోనే ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి ఫ్యాబ్రిక్ ఏంటంటే Mangalagiri Pattu బై కాటన్ అయితే వస్తుంది. అది వన్ థ్రెడ్ కాటన్ ఉంటుంది, ఒక థ్రెడ్ అయితే పట్టు వీవ్లో అయితే ఉంటుంది. సో ఇలాంటి లేటెస్ట్ మోడల్స్ కోసం మన షాప్ని అయితే విజిట్ చేయండి. అట్లాగే హోల్సేలర్స్ ఎవరన్నా ఉంటే షాప్కి అయితే రండి. సో మన దగ్గర నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి, మీ బడ్జెట్కి తగ్గట్టుగా మన దగ్గర అయితే ఉంటాయి. పెట్టుబడులకు కావాలన్నా కూడా మన షాప్ని అయితే విజిట్ చేయండి. అట్లాగే రీసెల్లర్స్ ఎవరన్నా ఉంటే స్క్రీన్ మీద నంబర్ని కాంటాక్ట్ అయితే రీసెల్లర్స్ గ్రూప్లో యాడ్ చేస్తాము.
వాళ్ళకి డైలీ అప్డేట్స్ అయితే ఉంటాయి. అట్లాగే సింగిల్ శారీ పార్సిల్ కూడా చేస్తామండి మనము. వరల్డ్ వైడ్ షిప్పింగ్ కూడా అవైలబుల్గా ఉంది. ఇంకా మనం వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ అయితే మీకు కావాల్సిన మోడల్ వీడియో కాల్లో అయితే చూపిస్తాం. నెక్స్ట్ మోడల్ మనకి 150 by 50 zari border అండి. ఇది జనరల్గా మన దగ్గర ఇప్పుడు దాకా సిల్వర్లో ఉంది, గోల్డ్లో కూడా రన్నింగ్ అయితే ఉంది. పళ్ళు అండ్ బ్లౌజ్ ఇది వచ్చేటప్పటికి కొత్తగా పెట్టించాము. ఇందులో మనకి ఏంటంటే కాంట్రాస్ట్ వస్తాయి పళ్ళు అండ్ బ్లౌజ్. శారీ మనకి ఇట్లాగా ప్లెయిన్ శారీ వచ్చేస్తుంది. పళ్ళు వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ లో లైన్స్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి పళ్ళు కలర్ ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఉంటుంది. బోత్ సైడ్స్ మనకి గోల్డ్ జరీ బార్డర్ అనేది ఉంటుంది. మనకి ఇక్కడ బాటమ్ వచ్చేటప్పటికి 150 బార్డర్ వస్తుంది. షోల్డర్ బార్డర్ వచ్చేటప్పటికి 50 బార్డర్ అయితే ఉంటుంది. ఇది కాస్ట్ 2500 అండి. సో ఇవంతా కూడా లేటెస్ట్ కలెక్షనే మన దగ్గర, మల్టిపుల్స్ కూడా ఉన్నాయి. సో ఇవేంటంటే మనము ప్రీ ఆర్డర్స్ కూడా చేపిస్తాము. ఎవరికైనా ఒక 15-20 శారీస్ కావాలన్నా కూడా మనమైతే ప్రీ ఆర్డర్స్ చేస్తాము. కలర్ కస్టమైజేషన్ కూడా చేయించిస్తాము. సో ఎందుకంటే ఇవన్నీ కూడా మనం ఓన్గా మనం మగ్గాల మీద చేపించే శారీస్ కాబట్టి. సో ఇళ్ళ దగ్గర సేల్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా షాప్ని అయితే విజిట్ అవ్వండి. సో షాప్కి రాలేని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ అయితే వీడియో కాల్లో శారీస్ అయితే చూపిస్తాము. మీకు నచ్చిన శారీ బుక్ చేసుకోండి. కొరియర్కి లేకపోతే ట్రాన్స్పోర్ట్కి అయినా కూడా మేమైతే పార్సల్ చేస్తాము. ఇవి మనకి కాస్ట్ వచ్చేటప్పటికి 2500 కస్టమర్ ప్రైస్ అయితే పడుతుంది. ఇంకా హోల్సేలర్స్కి రీసెల్లర్స్కి అయితే ప్రైస్ వేరీ ఉంటుంది. ఇవన్నీ కూడా ఏంటంటే మన దగ్గర మల్టిపుల్ పీసెస్ అండి. ఇంకా ఏమైనా ఓపెన్ పిక్స్ అట్లా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. మన షాప్ టైమింగ్స్ వచ్చేటప్పటికి మార్నింగ్ 10:30 to evening 8:30 దాకా ఉంటుంది. సండే కూడా షాప్ అయితే ఓపెన్లోనే ఉంటుంది. ఫెస్టివల్స్కి కూడా షాప్ అయితే ఓపెన్గానే ఉంటుంది. సో ఈ వీడియోలో లాస్ట్ మోడల్ చూద్దాం. నెక్స్ట్ మోడల్ ఇది కంప్లీట్గా లేటెస్ట్ మోడల్ అండి. ఇది వచ్చేటప్పటికి బార్డర్ మనకి చాలా యూనిక్గా వచ్చేసింది. కంచి బార్డర్ వచ్చింది. అట్లాగే కంచి బార్డర్ లో కూడా గ్యాప్ బార్డర్ లాగా వచ్చింది. అందులోనే మనకి ఇట్లాగా పికాక్ డాలర్ బూటీ ఆల్టర్నేట్ గా వచ్చింది. చాలా బాగుందండి బార్డర్ అయితే. మనకి ఇది అరౌండ్ 10 ఇంచెస్ అయితే వచ్చేసింది. అట్లాగే శారీ ఆల్ ఓవర్ ఇట్లా లైన్స్ అయితే వచ్చింది, సిల్వర్ జరీ లైన్స్. మనకి షోల్డర్ బార్డర్ వచ్చేటప్పటికి 50 బార్డర్ అయితే వచ్చింది. అట్లాగే పళ్ళు ఏంటంటే మనకి కాంట్రాస్ట్ లో లైన్స్ పళ్ళు వచ్చింది.
బ్లౌజ్ కూడా మనకి ఇట్లాగా త్రూ అవుట్ the blouse ఏంటంటే మనకి ఇట్లా లైన్స్ అయితే ఉన్నాయి. చాలా లేటెస్ట్ మోడల్, చాలా యూనిక్ గా ఉంది. మనకి హ్యాండ్స్ కి ఏంటంటే ఈ బార్డర్ కూడా ఇచ్చేసారు. సో ఇది కాస్ట్ మనకి 3200 అయితే పడుతుందండి. సో కలర్స్ అయితే ఒకదాని మించి ఒకటి ఉన్నాయి, చాలా ఎక్సలెంట్ గా ఉంది. కంప్లీట్ గా ఇదేంటంటే లేటెస్ట్ మోడల్. సో కలర్స్ చూడండి, చాలా బాగుంది. ప్రెసెంట్ అయితే ఇవి సింగిల్ పీసే ఉన్నాయి. సో మల్టిపుల్స్ రావడానికి అయితే కొంచెం టైం పడుతుందండి. కొత్తగా పెట్టించాము ఈ మగ్గం అయితే. సో వెంటనే అయితే బుక్ చేసేసుకోండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, అన్ని కూడా లేటెస్ట్ కలర్ కాంబినేషన్స్ చాలా యునిక్ గా ఉన్నాయి అవి కూడా. సో శారీ క్వాలిటీ వచ్చేటప్పటికి చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ మనకి Mangalagiri Pattu బై కాటన్ వస్తుంది. కంప్లీట్ గా హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవి. మనకి పళ్ళు వచ్చేటప్పటికి ఏంటంటే లైన్స్ పళ్ళు వచ్చింది. శారీ చాలా లైట్ వెయిట్ గా ఉంది. ఇలాంటి న్యూ లేటెస్ట్ కలెక్షన్ కోసం మన షాప్ ని అయితే విజిట్ చేయండి. అట్లాగే మనకి ఇన్స్టాగ్రామ్ లో పేజ్ కూడా ఉంది, mangalagirihandlooms.dl. So ఆ పేజ్ ని అయితే ఫాలో అవ్వండి. డైలీ అప్డేట్స్ అయితే వస్తాయి. రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ అయితే రీసెల్లర్స్ గ్రూప్ లో యాడ్ చేస్తాం. ఈ శారీస్ కాస్ట్ వచ్చేటప్పటికి 3200.